కదా, నీ పక్క నుండి చూసుకోవడం ఏంటి మమ్మీ? నిన్ను ఈ పరిస్థితిలోకి తోసేసిందే తను, ఇప్పుడు తను నీ పక్కన ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు రాజు. ఏం మాట్లాడుతున్నావురా? సార్ ఇప్పుడు ఆవిడ ఎక్కువ మాట్లాడించకండి, ప్రస్తుతం డిశ్చార్జ్ చేస్తున్నాము, ఇంటికైతే తీసుకువెళ్ళండి అని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తారు. డిశ్చార్జ్ అవుతుంది, ఇంటికి వస్తుంది. అలా వచ్చిన తర్వాత కావ్య ఎక్కడుంది, ఎందుకు కావ్య మాట అడిగితే మాటలు దాటేసి కావ్య గురించి ఏదేదో మాట్లాడుతున్నారు ఎందుకని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే, కావ్య కావ్య ఎందుకు ఎందుకు ఆ కళావతి గురించి పదే పదే అడుగుతున్నావు? ఆ కళావతి చేసిన తప్పు వల్లే నువ్వు ప్రాణాల మీదికి తెచ్చుకున్నావు, ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నావు, నీకేమైపోతుందోని రాత్రి పవన్లు మేము ఎంతగానో భయపడ్డాం, ఇప్పుడు నువ్వు కోలుకున్నావు, ఇంకా కళావతి మాట ఈ ఇంట్లో వినిపించడానికి లేదు, ఇంకెప్పటికీ కళావతి ఇంటికి రాదు అనేసరికి రాజు చెంప పగలగొడుతుంది. మమ్మీ, అవును మమ్మీనే మాట్లాడుతున్నాను, కట్టుకున్న భార్యని బయటికి గెంటేశావా? ఎందుకు గెంటేశావు? నువ్వు ఇలా అవడానికి కారణం తనే కదా. నీతో చెప్పానా నేను ఇలా అవ్వడానికి కారణం తనే అని, తను నన్ను పట్టించుకోలేదని నువ్వు చూసావా? నిన్ను పక్కన పెట్టి ఇక కంపెనీ అంటూ ఆస్తులంటూ అంతస్తులంటూ ఎప్పుడూ డబ్బు గురించి ఆలోచించే అలాంటి ఆడదాన్ని అలా కాకపోతే ఇంకేమంటారు? రాజు చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడావంటే. ఈరోజు నేను ఇలా అవ్వడానికి కారణం ఇక్కడ ఉన్న ఈ రుద్రాణి రాహుల్. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? నువ్వు కూడా నీ కోడల్లాగే రుద్రాణి అత్త మీద రాహుల్ మీద నిందని వేసేసి నీ కోడల్ని వెనక్కి తీసుకురావాలని అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు. ఒరే పిచ్చోడా, నువ్వు పిచ్చి పట్టి కొట్టుకుంటున్నట్టున్నావు. ఇక్కడ నీ కళ్ళ ముందు కనిపిస్తున్న వీళ్ళిద్దరూ దుర్మార్గం నీకు కనిపించడం లేదు. అంటే కుటుంబం అంటే భార్య పరాయిదాని కింద లెక్కేసి భార్యని బయటికి తోసేస్తావా? కుటుంబం అంటే నీ భార్య కూడా ఉంటేనే కుటుంబం. నీలో సగం రా నీ భార్య అంటే. కుటుంబంలో ఒకరిది కాదు, ఎక్కడి నుంచో పైనుంచి వచ్చిన ఆడది కాదు. నీలో సగభాగమైన ఆడదాన్ని నమ్మకుండా ఇలాంటి దుర్మార్గుల్ని నమ్ముతావా? నా దగ్గర ఉన్న బీపీ ట్యాబ్లెట్స్ మార్చేసి హై బీపీ పెరిగేలా వేరే ట్యాబ్లెట్స్ ఇచ్చి కావ్యని తప్పుదారి పట్టించి కావ్యని కంపెనీకి వెళ్ళేలా చేసి ఇక్కడ నా ప్రాణాల మీదకి తెచ్చింది వీళ్ళు. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? అసలు ఇదంతా నీకెలా తెలుసు? నువ్వు ప్రాణాపాయ స్థితిలో పడ్డావు, ఇప్పుడు కోలుకొని తిరిగి వచ్చావు. పిచ్చోడా, నేను ఇప్పుడే కోలుకున్నానని నువ్వనుకుంటున్నావు, కానీ నేను కోలుకున్నాను. వెంటనే నాకు స్పృహ వచ్చింది. కానీ మీరందరూ అక్కడ లేకుండా వెళ్ళిపోయిన సమయంలో ఈ రుద్రాణి రాహుల్ నా దగ్గరకు వచ్చారు. ఇక వీళ్ళ ప్లాన్ని మొత్తం నా ముందు మాట్లాడుకున్నారు. అక్కడ నన్ను చంపాలని కూడా చూశారు. కానీ అదే సమయానికి డాక్టర్ రావడంతో వీళ్ళకి అవకాశం కుదరక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళెదురు చేసిన దుర్మార్గాన్ని వీళ్ళ నోటి వెంట వీళ్లే బయట పెట్టారు అని చెప్పి అనేసరికి దెబ్బకి షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోతాడు రాజ్. ఇక కావ్య మాటల్ని తలుచుకుంటూ ఒక్కసారే ఇక కుప్ప కూలిపోతాడు. ఇక ఈలోగా, ఏంటి వదినా ఇంత పెద్ద నిందని వేస్తావా మా మీద, మేము ఈ ఇంట్లో ఉంటున్నామని కదా అనేసరికి ఇంద్రాణి చెంప పగలగొడుతుంది. ఇక రాజు అయితే, ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉండడానికి లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని గట్టిగా అరుస్తాడు. ఏంటి అప్పుడు నీ భార్యను అపార్థం చేసుకుని పంపేశావు, ఇప్పుడు మమ్మల్ని బయటికి గెంటేయాలనుకుంటున్నావా? నువ్వు వెళ్ళిపోమంటే మేమెందుకు వెళ్ళిపోతాం? ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చింది నాన్న, నాన్న నన్ను చూస్తానని మాటిచ్చాడు అని చెప్పనేసరికి, నిజమే నేను నిన్ను చూస్తానని మాటిచ్చాను, కానీ నా కుటుంబాన్నే ఇక ఒక త్రాచుపామై మింగేసి ఇక పాములా విషం కక్కుతావని తెలిస్తే ఆ రోజే ఎంతో కొంత డబ్బిచ్చి నిన్ను వదిలించుకునేవాణ్ణి, కానీ ఈ రోజు నా కుటుంబానికి ఎలాంటి కష్టం తెచ్చి ఉండేవాణ్ణి కాదు అని చెప్పేసి నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు బయటికి వెళితేనే నేను ప్రశాంతంగా ఉంటాను, లేకపోతే నేను చేస్తాను అని సీతారామయ్య చెప్తాడు. అమ్మ స్వప్న, నిన్ను మాత్రం బయటికి వెళ్ళమని అనను, నీకు ఈ ఇంట్లో పూర్తి హక్కు ఉంది, ఇక్కడే ఉండొచ్చు. భర్త కావాలి అంటే నేను ఇచ్చిన ఆస్తితో కలిసి నువ్వు వెళ్ళు, లేదనుకో ఇక్కడే ప్రశాంతంగా ఉంటానన్నా. భార్యాభర్తల్ని విడదీయడం కరెక్ట్ కాదు, కానీ ఇలాంటి వెధవతో ఉండే కన్నా ఇక్కడే నీకు ప్రశాంతత దొరుకుతుందని సీతారామయ్య చెప్తాడు. అలా రుద్రాణి రాహుల్ని బయటికి గెంటేస్తాడు రాజ్. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.